Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఆలుగడ్డ మెంతెం కూర టమాటో చాలా సింపుల్గా ప్యాన్ హీట్ చేసుకొని 2 పావుల ఆయిల్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ జీరా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కట్ట చిన్న మెంతి కూర, పెద్ద మెంతి కూర కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు. పొటాటోస్ మంచిగా కడుక్కొని పీల్ చేసుకొని ఇట్లా పీసెస్ క్యూబ్స్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మంచిగా ఒక హై ఫ్లేమ్ మీద 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఒక 2 టమాటోలు, ఒక 5-6 కాజులు వేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోండి. ఆ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆలుగడ్డలు మంచిగా ఆయిల్లోనే ఆల్మోస్ట్ మనకు ఒక 50% కుక్ అయిపోవాలి. కుక్ అయిపోయిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ సరిపోయినంత, ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చపచ్చ దంచి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ కావాలంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లిపాయలు యాడ్ చేసిన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మన టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ పెట్టుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. వాటర్ ఒక గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 1 to 2 minutes cook చేసుకొని ఆలుగడ్డలు సాఫ్ట్గా అయ్యే వరకు ఒక 3 మినిట్స్ వరకు మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని కుక్ చేసుకోండి. మనకి ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీగా ఆలుగడ్డ కర్రీ రెడీ. చాలా సింపుల్గా డిఫరెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పూరీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆలుగడ్డ సాఫ్ట్గా ఉడికిపోయింది. మీకు గ్రేవీ కావాల్సినంత కన్సిస్టెన్సీని బట్టి గ్రేవీ పెట్టుకోవచ్చు. లూజ్గా కావాలంటే లూజ్గా, కొంచెం థిక్గా కావాలంటే ఇంకొంచెం సేపు స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే కొంచెం గ్రేవీ థిక్ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక్క 1 మినిట్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మన potato curry రెడీ. సో ఇదైతే నేను ఇప్పుడు టిఫిన్ బాక్స్కి ప్యాక్ చేస్తున్నా. టిఫిన్ బాక్స్కి కూడా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చపాతీ, రైస్ ఇందులోకైనా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫుల్ రెసిపీ వాచ్ చేసి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. New subscribers bell icon click చేస్తే మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.